హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Srinivas. ఈరోజు ఎదురుచూపులు అనే కథతో మళ్ళా మీ ముందుకు ఇలా. ఈ కథను రచించిన వారు శ్రీనివాస్ కుడిపూడి గారు. ఇక కథ ఇలా మొదలవుతుంది. తెల్లారితే బుల్లి బుజ్జిగాడి పెళ్ళి. అంతా సందడిగా ఉంది. ఆ ఇంటి మనుషుల్లో మాత్రం సంతోషం లేదు. పెళ్లి పందిరికి కొంచెం ఆవల బోదెగట్టునున్న డొక్కల గూడికి జారబడి ఆకాశం వైపు చూస్తా పెద్ద బుజ్జిగాడి కోసం ఆలోచిస్తున్నాడు శ్రీరామమూర్తి. ఆడు ఇల్లొదిలి పెట్టేసి వెళ్ళి 5 ఏళ్లు దాటేసింది. బుల్లి బుజ్జిగాడి పెళ్లికి ముహూర్తం పెట్టిన రోజు నుండి అస్తమాను పెద్ద బుజ్జిగాడే గుర్తొస్తున్నాడు. అలా ఆడు గుర్తొచ్చినప్పుడల్లా పెద్దాడికి కాకుండా చిన్నోడికి పెళ్ళంటే గుండె గుబగుబలాడిపోతుంది. పోనీ ఆడికే పెళ్లి చేద్దామంటే ఆ మనిషి ఊసే తెలియకుండా పోయింది. ఆ నోట ఈ నోట తమ్ముడు పెళ్లి సంగతి తెలుసైనా ఇంటి మొహం చూస్తాడన్న ఆశ ఒడిగట్టిన దీపంలా మిణుకు మిణుకుమంటూనే ఉంది. ఆరుబయట నిలబడి తల కాస్త బయటకు వంచి కళ్ళు చిట్లించి రోడ్డు మలుపులోకి ఆశగా చూస్తున్నాడు శ్రీరామమూర్తి. రోడ్డు మీద వీధి దీపాల పలచటి వెలుగు, రోడ్డుకి అవతల ఉన్న వరిచేలలో నుండి కీచురాళ్ల శబ్దం లయబద్ధంగా వినిపిస్తుంది. పెళ్లి పందిరిలో పసుపు నీళ్లు చల్లటం కోసం ఇంట్లో నుండి బయటకొచ్చింది వరలక్ష్మి. ఇక శ్రీరామమూర్తిని చూసి, ఏంటయ్యా చుక్కలు లెక్క పెడుతున్నావు, కొంప తీసి కొనేత్తావా ఏంటి? బుగ్గలు నొక్కుకుంటూ వెటకారంగా అంది. అబ్బా ఊరుకోవేసే, ఎప్పుడు ఎటకారమే నీకు. మన పెద్దాడి కోసం ఆలోచిస్తున్నానే, ఎక్కడున్నాడో ఏంటో, మనసంతా ఆడే ఉన్నాడే. ఆ మాటలు అంటున్నప్పుడు శ్రీరామ్మూర్తి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. వరలక్ష్మి కళ్ళల్లో వెటకారం ఆవిరైపోయింది. ఆమె మొహం మబ్బులు కమ్మేసిన ఆకాశం అయిపోయింది. ఊరుకోలేవయ్యా, ఆడు ఎక్కడున్నా నిజంగా మనల్ని కనిపెట్టుకుని ఉండుంటే తెల్లారేసరికి ముహూర్తం టైంకైనా తప్పకుండా వస్తాడు. ఆడిప్పుడు రాలేదంటే ఇంక ఎప్పటికీ రానట్టే. ఆడు రాకపోతే ఏమయ్యా, ఎక్కడో చోట చల్లగా ఉంటే అదే చాలు. ఎక్కువ ఆలోచన ఎట్టుకోకుండా నువ్వు వెళ్ళి ఏదో ఓ మూల నడుము వాల్చు, తెల్లారగట్ల పెళ్లి పనులు చక్కబెట్టుకోవాలి కదా అనేసి బరువెక్కిన గుండెతో ఇంట్లోకి వెళ్ళిపోయింది వరలక్ష్మి. శ్రీరామ్మూర్తికి ఏం చేయాలో పాలుపోవటం లేదు. ఒకటి రెండు సార్లు రాత్రుల్లో మల్లిబాబు గాడికి లాకు సెంటర్లో కనిపించినట్టు చెప్పాడు. నిజమో అబద్ధమో ఏదో శంక అడ్డొచ్చి ఇంటికి రావటానికి తన్నుకులాడుతున్నాడేమో. ఇంటి ముందున్న పంట బోదెకి అడ్డంగా వేసిన తాటిపట్టల మీదుగా నడిచి రోడ్డు మీదకొచ్చాడు శ్రీరామ్మూర్తి. ఆ రోడ్డు పక్కనున్న దిబ్బల మీద వేసిన గడ్డిమేటుల్లో నుండి రోడ్డు మీదకొస్తున్న ఎలుకల అడుగుల చప్పుడుకి బెదిరిపోయి మళ్ళీ గడ్డివాములకు దూరిపోతున్నాయి. నడుస్తూనే ఆ రోజు జరిగిందంతా అవలోకనం చేసుకుంటున్నాడు. అది సంక్రాంతి నెల. ఒళ్ళంతా బురద పూసుకొని ఓ వారం తర్వాత ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టాడు పెద్దబుజ్జి. యవ్వనంతో పంట బోదె పక్కన నిబ్బరంగా పెరిగిన టేకుమానులా పిటపిటలాడుతున్నాడు. ఒంటికి అంటున్న బురదతో నల్లరాతి విగ్రహానికి మట్టిపూత పూసినట్లున్నాడు.
ఆడి ఒత్తైన నల్లటి జుట్టులో నుండి చెమట చెంపల మీదుగా జారి మెడవంపులోకి తిరిగి జారుతోంది. ముక్కు మీద కొన్ని చెమట చుక్కలు ముత్యాల్లా మెరుస్తున్నాయి. పెదాలపైన నవ్వు మబ్బుల చాటు నుండి తొంగిచూసి చందమామలా వెలుగుతోంది. కొడుకు వాలకం చూసి గబగబా పొయ్యి మీద నీళ్లు పెట్టింది వరలక్ష్మి. ఉడుకు ఉడుకు నీళ్లు నెత్తి మీద నుండి పోసుకున్నాడు పెద్దబుజ్జి. ఒంటి మీద బురద పాయలు పాయలుగా నేలకు జారిపోయింది. ఆడి మెడలో వేలాడుతున్న బొటనవేలంత వీరాంజనేయుడి వెండి బొమ్మ మంచుగడ్డలా తెల్లగా మెరిసిపోతుంది. మనిషి గుళ్ళో రాముడిలా నల్లగా నిగనిగలాడిపోతున్నాడు. వరలక్ష్మి కొడుకుని కళ్ళారా చూసుకుని నా అందమే వచ్చింది చిట్టి నా తండ్రికి అని మురిసిపోతూ మెటికలు విరిచింది. వాకిలి బయటున్న కొబ్బరి చెట్టుకి నిలబడి ఆ తంతు అంతా చూస్తూనే ఉన్నాడు శ్రీరామ్మూర్తి. కొడుకుని ఏదో అడగాలనుకుని సమయం కోసం ఆగి చూస్తున్నాడు. అప్పుడే వార్పు తీసిన వేడివేడి అన్నంలో పెద్ద బుజ్జికి ఇష్టమైన చేమదుంపల పులుసు వేసి కొడుకు ముందు పెట్టింది. ఆవురావురుమని తింటున్న కొడుకును చూస్తుంటే వరలక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకెన్నాళ్ళురా ఈ చాకిరీ? బలరాజుగారి పొలంలో గొడ్డులా కట్టబడుతున్నావు. బాకీ తీరటానికి ఇంకెన్నాళ్ళు పడుతుందన్నారా? కొడుకుని ఆరా తీసింది. మొన్నే లెక్కలు చూశారమ్మా రాజుగారు. వచ్చే ఏసంకాలానికి తీరిపోతుందంటమ్మా. అదయ్యాక నేను ఎంచక్కా ఏదో వ్యాపారం చేసుకుంటానే. పెద్ద బుజ్జి కళ్ళు నక్షత్రాల్లా మెరిశాయి. మాయదారి ఇల్లు కట్టకపోయినా కొంపలే ములగకపోదును. చేసిన అప్పుకి బంగారం లాంటి పిల్లోణ్ణి ఆ కఠినాత్ముల దగ్గర పనికి పెట్టాల్సి వచ్చింది. మాయదారి సంతని మాయదారి సంత. వాకిట్లో నిలబడున్న మొగుడి వంక చీత్కారంగా చూసిందామ. శ్రీరామ్మూర్తి తల తిప్పేసుకున్నాడు. పుణ్యవతి గారు ఎలాగున్నారా బుజ్జి? పాపం పట్టుమని 3 పదులైనా నిండలేదావిడికి. భర్త పోయి పుట్టింటి పంచకి చేరాల్సొచ్చింది. అన్నగారు చేసిన పాపాలు చెల్లి తలకు చుట్టుకున్నట్టున్నాయి. పాపం ఓ పసిగుడ్డునైనా కళ్ళ చూడలేదు మారాజు తల్లి. బుగ్గలు నొక్కుకుంది వరలక్ష్మి. పుణ్యవతి పేరు వినగానే పెద్ద బుజ్జిగాడి ఒళ్ళు ఉప్పొంగింది. అమ్మా, ఆవిడ చాలా మంచోరే. భోజనానికని ఇంటికి పోయి పంచలో కూకుంటే నీలాగే కడుపు చూసి అన్నం పెడతారే. వద్దన్నా కొసరి ఎత్తారు. ఆదివారం రోజైతే 4 మాంసం ముక్కలు ఎక్కువే ఎత్తారే. అమ్మా, ఆవిడ ఎందుకోగాని నేనంటే ఎక్కువ మక్కువ చూపిత్తారే. మిగిలిన పనోళ్ళంతా నన్ను చూసి కుళ్ళుకుంటారే. పత్తి పువ్వులా నవ్వాడు బుజ్జి. వరలక్ష్మి ఉలిక్కిపడింది. ఒరే పెద్దోడా, పెద్దాళ్లతో సేగితాలు అంత మంచినై కావు నాయనా. అయినా వన్నం ఆవిడెందుకు పెడతాది? వంట పనోళ్ళు లేరా ఆ ఇంట్లో? బుగ్గలు నొక్కుకుంటూ అడిగిందామ. ఎప్పుడైనా కుదిరితే ఆవిడ నాకు మాత్రమే పెడతారే. నువ్వసలు మాయ తెలియనోడివిరా బుజ్జి అని అంటారే. మా అన్న నీ చేత గొడ్డు చాకరీ చేయించుకున్నాడురా అని బాధపడిపోతారే. రాజుగారు ఇంట్లో లేనప్పుడే నాతో మాట్లాడతారు. ఆయనుంటే కాలు కూడా గుమ్మం బయటికి పెట్టరావిడ.
చిన్నపిల్లాడిలా సంబరంగా చెప్పుకుంటూ పోతున్నాడు పెద్ద బుజ్జి. వరలక్ష్మి ఎందుకో కీడు శంకించింది. ఒరే పెద్ద బుజ్జి, ఎందుకు చెబుతున్నానో ఇనుకోరా. పెద్దోళ్లతో మనలాంటోళ్ళం కొంచెం దూరంగా మసలాలి. ఆళ్ళు చనివిచ్చినా మనం ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలిరా. అందుకేనేమో మీ నాన్న నిన్నటి నుండి కింద మీద పడతన్నాడు. ఎవరో ఏదో చెప్పారంట నీ గురించి. నలుగురు నోళ్లలో నానితే కొండంత నల్లరాయైనా నలుపైపోద్దిరా. కూసింత జాగ్రత్తరా నాన్న. కొడుకు గడ్డం పట్టుకొని అతడి కళ్ళల్లోకి దీనంగా చూసింది వరలక్ష్మి. బుద్ధిగా తలాడించాడు పెద్ద బుజ్జి. రాత్రి భోజనాలు అయ్యాక విషయాన్ని మెల్లగా కథలేశాడు శ్రీరామ్మూర్తి. ఏరా, ఆ పుణ్యవతమ్మ గారితో చనువుగా ఉంటున్నావంట, ఎందాక వచ్చిందేంటి ఎవ్వారం అని కొడుకుని నిలదీశాడు. నులక మంచంలో పడుకున్న పెద్ద బుజ్జి త్రాచుపాములా సర్రను పైకి లేచాడు. పిడికిలి బిగించాడు. పళ్ళు పటాపటామని కొరికాడు. ఏ ఎదవ నా కొడుకుని చెప్పాడేంటి నీతో? ఆడిని ఇటు రమ్మను, నరికి పోగులు పెట్టేస్తాను అంటా బుసలు కొట్టాడు. అతడి కళ్ళల్లో గిరుక్కున నీళ్లు తిరిగాయి. గొంతు గాద్గదికమైపోయింది. ఎవడు చెప్తే నీకెందుకురా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు ముందు. కొడుకుని మరింత నిలదీశాడు శ్రీరామమూర్తి. పెద్ద బుజ్జి చిన్నపిల్లాడిలా ఏడ్చేశాడు. వరలక్ష్మి ఒక్క ఉదుటున వచ్చి కొడుకుని అక్కున చేర్చుకుంది. శ్రీరామ్మూర్తి మింగిలా మిన్నకుండిపోయాడు. గుండె బరువు దిగే వరకు ఎక్కి ఎక్కి ఏడ్చాడు పెద్ద బుజ్జి. మోచేత్తో కళ్ళు తుడుచుకున్నాడు. ముక్కు చీది వాళ్ళ నాన్న మొహంలోకి తీక్షణంగా చూశాడు. ఇదిగో, నీకైనా ఇంకెవడికైనా ఒకటే మాట చెబుతున్నా, నన్నేమైనా అనండి, కానీ పుణ్యవతమ్మ గారిని ఏమైనా అన్నారంటే చెమడాలు ఎక్కదీసేస్తా ఏమనుకున్నారు? బట్టలున్న చేతి సంచిని తీసుకుని దిగ్గున అరుగుదిగి వెళ్ళిపోయాడు పెద్ద బుజ్జి. అంత మొనగాడివైపోయావేరా, ఏది నా చెమడాలు ఎక్కదీ చూద్దాం. వాకిట్లోకి ఉరికాడు శ్రీరామ్మూర్తి. పెద్ద బుజ్జి శివంగిలా బోధ దాటేశాడు. దాటినోడు దాటినట్టే చీకట్లో కలిసిపోయాడు. వెనక నుండి వరలక్ష్మి అరుస్తూనే ఉంది. పెద్ద బుజ్జి మళ్ళీ వెనక్కి తిరిగి రానేలేదు. శ్రీరామ్మూర్తిని శాపనార్థాలు పెట్టింది వరలక్ష్మి. ఓ 2 రోజులు ఉందామని ఇంటికొచ్చిన కొడుకుని పట్టుమని ఒక్క పూటైనా లేకుండా తరివేశావు కదయ్యా, నీ నోట్లో మన్నడిపోను, నిన్ను తగలయ్యా అంటూ. శ్రీరామ్మూర్తి ఏం మాట్లాడకుండా గమ్మున ఉండిపోయాడు. వాడెళ్ళిపోయాక ఓ 2 రోజులాగి కొడుకు కోసం వాకపు చేశాడు శ్రీరామ్మూర్తి. బలరాజుగారి కొండగట్టు పొలాల్లో దమ్ము చేస్తున్నాడని చెప్పారెవరో. పని మొదలెట్టాడంటే రాత్రి పగలు తేడా ఉండదు ఆడికి. బలరాజుగారి కొండగట్టు పొలం ఊరికి ఓ 5 కిలోమీటర్ల ఆవల ఉంటుంది. రాత్రి పగలు ఆడికి అక్కడే మకాం. వారం గడిచిపోయింది. వారానికి ఇంటికి రావాల్సిన పెద్ద కొడుకు రాకపోయేసరికి కొంచెం కంగారు పడింది వరలక్ష్మి. రాజుగారి పొలంలో పనిచేసే మిగతా పనోళ్లని వాకబు చేసింది. రాజుగారి పాలేరు వీరంశెట్టి రాజుగారి ఇంటి నుండి క్యారేజీ పట్టుకెళితే పొలంలోనే తినేసి అక్కడే పాకలో పడుకుంటున్నాడని చెప్పారు. చూస్తుండగానే రెండో వారం వచ్చేసింది. బుజ్జిగాడు రాజుగారి పొలాల్లో కనిపించటం లేదని చెప్పారెవరో. రాజుగారింటికి వెళ్ళాడు శ్రీరామ్మూర్తి. ఏరా శ్రీరామ్మూర్తి, ఆడు రాలేదా మీ ఇంటికి? చేలోనే ట్రాక్టర్ వదిలేసి ఎటో వెళ్ళిపోయాడంట తొత్తు కొడుకు.
బొత్తిగా భయం వత్తి లేకుండా పెంచారు సన్నాసిని. ఆడింటికొస్తే నేను రమ్మన్నానని చెప్పు. రెండే రెండు ముక్కలు మాట్లాడేసి దబ్బున కుర్చీలోంచెల్లి పైకి లేచి భుజం మీద కండువాని ఒక్క దులుపు దులిపి విసురుగా ఇంటికెళ్ళిపోయారు రాజుగారు. చూస్తుండగానే వారాలు కదిలి నెలలైపోయాయి. ఎన్ని దిక్కులు తిరిగినా పెద్ద బుజ్జిగాడి ఆచూకీ తెలియలేదు. కొడుకు కోసం బెంగటిల్లిపోయాడు శ్రీరామ్మూర్తి. వరలక్ష్మి అయితే మంచం పట్టేసింది. ఆడి కోసం వెతకని చోటు లేదు, చేయని వాకబు లేదు. ఎక్కడో టౌన్లో ఎవరో పిల్లతో కనిపించాడని ఒకరిద్దరు చెప్పారు. అన్నవరం కొండ మీద కనిపించాడని అన్నారు ఇంకొందరు. ఎన్ని శకునాలని వెళ్ళినా ఏదో దిక్కున ఉన్నాడని చెబుతున్నారు. కళ్ళు కాయలు కాసేలా కొడుకు కోసం ఎదురు చూస్తూ 5 ఏళ్లుగా గుండెల్లోనే కుంపటి పెట్టుకొని భారంగానే బతుకుని వెళ్లతీస్తున్నారు ఆ ఇద్దరు. బుల్లి బుజ్జిగాడి పెళ్లికైనా పెద్ద కొడుక్కి విషయం తెలిసి ఇంటికొస్తాడనే ఆశ వాళ్ళిద్దరిలో మినుకు మినుకుమంటూనే ఉంది. శ్రీరామ్మూర్తి అడుగులు లాకు సెంటర్ వైపు భారంగా పడుతున్నాయి. ముత్తాలమ్మ దయవల్ల ఆడక్కడే ఉంటే ఎంత బావుంటాది, వచ్చే తీర్థానికి ఏటపోతుని బలిత్తాను తల్లో అని ఊరి దేవతకు మనసులోనే మొక్కుకుంటూ లంకపొగాకు చుట్టని వెలిగించాడు. పంచాయతీ ఆఫీసు దాటి ఆ పక్కనే ఉన్న ముత్యాలమ్మ గుడి పక్క నుండి ఎడంవైపుకు తిరిగి మెల్లగా కాలవగట్టు ఎక్కాడు. ఓ పక్క నిబ్బరంగా అంతెత్తు పెరిగి బోర్డర్లో కాపుకాసే జవానుల్లా తాడి చెట్టు, ఇంకో పక్క గుంపులు గుంపులుగా పెరిగి కాల్వల్లోకి జారిన ముళ్ల పొదలు నిశాచరాలు అలికిడికి చేస్తున్నాయి. మెల్లగా లాకుల మీదకు వచ్చి నిలబడ్డాడు శ్రీరామ్మూర్తి. రెండు కాల్వల మధ్యలో లాకుల దిగువన ఉన్న మొండిలో చింత చెట్ల గుబుర్లలో చిక్కటి చీకటి తలదాచుకుంది. చలికి ముడుచుకుని కూర్చున్న ముసలమ్మల్లా నాలుగైదు పెంకుటిళ్ళు. ఓ పెంకుటింట్లో లైటు వెలుగుతూనే ఉంది. అది లాకు సూపరింటెండెంట్ ఆఫీస్. లాకు స్టాఫ్ కోసం కట్టిన మిగిలిన ఇళ్ళు పాడుబడిపోవటం వల్ల వాటిల్లో ఎవ్వరూ కాపురాలు ఉండట్లేదు. ఆ సూపరింటెండెంట్ ఆఫీస్ గది వెనుకున్న కిటికీలో నుండి జారుతున్న లైటు వెలుతురు బయట ఉన్న చీకటిని చీల్చడానికి విఫలయత్నం చేస్తూ చింత చెట్ల మెదళ్ళలో పల్చగా పరుచుకుంది. శ్రీరామ్మూర్తి చుట్టను మునివేళ్లతో తిప్పుతూ గట్టిగా ఓ దమ్ములాగి వదిలాడు. చుట్టూ చూశాడు. ఎవ్వరి జాడ కనిపించలేదు. కళ్లల్లో నీళ్లు గిరుక్కున తిరిగాయి. భారంగా వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే చింతతోపులో చిన్నగా ఏదో అలికిడి అయినట్టనిపించింది. అటువైపు కళ్ళు చిట్లించి చూశాడు శ్రీరామమూర్తి. చింత చెట్టు మొదట్లో మసక మసగ్గా పరుచుకున్న వెలుతురులో ఏదో ఆకారం అస్పష్టంగా కదలాడినట్టనిపించింది. గట్టు మీద నుంచి కొంచెం మీదకు దిగి పరకాయం చూశాడు. ఒక్కటి కాదు, రెండు ఆకారాలు. శ్రీరామ్మూర్తి కళ్ళు మెరిశాయి. పెద్ద బుజ్జిగాడే. ఆడి పక్కన ఉన్నది ఎవరో చెప్పిన పిల్ల కామోసు. ఆ పిల్లని ఊళ్ళోకి తీసుకొని రావటానికి తన్నుకులాడుతున్నాడేమో. గబగబా మొండిలోకి దిగిపోయాడు శ్రీరామ్మూర్తి. ఆ అలికిడికి ఆ రెండు ఆకారాలు ఉలిక్కిపడ్డాయి. దిగ్గున లేచి కూర్చున్నాయి. మగ ఆకారం వెంటనే తేరుకొని మసక వెలుతురులో నుండి చటుక్కున చిమ్మ చీకట్లో జారుకుంది. ఆడమనిషి మాత్రం నెత్తి మీద చెంగు కప్పుకొని తలంచుకొని అలాగే నిలబడిపోయింది. ఆ మగాడి వెనకాల పడ్డాడు శ్రీరామమూర్తి.
ఇక ఒరేయ్ పెద్ద బుజ్జి, నిన్నేం చేయను ఆగరా, మీ అమ్మ నీకోసం బెంగ పెట్టుకుందిరా అరుస్తూనే ఆ నల్లటి మనిషి వెనకాల పరిగెత్తాడు. ఆ మనిషి చీకట్లో చీకట్లో కలిసిపోతూ చేతికి చిక్కటం లేదు. శ్రీరామమూర్తి పరిగెడుతూనే ఉన్నాడు. పరిగెడుతూ పరిగెడుతూ ఇద్దరు ఇంచుమించుగా కాలువ వరకు వచ్చేశారు. శ్రీరామ్మూర్తి ఆ నల్లటి మనిషి మీదకి ఉరికి లాఘవంగా చేతిని అతని మెడ చుట్టూ మెలేశాడు. ఊపిరి ఆగిపోయినట్లు ఉక్కిరి బిక్కిరైపోయాడు ఆ మనిషి. శ్రీరామ్మూర్తిని ఒక్క తోపు తోశాడు ఆ నల్లటి మనిషి. శ్రీరామ్మూర్తి పట్టు తప్పి వెల్లికలా పడబోయి తమాయించుకున్నాడు. ఆ ఊపులో నల్ల మనిషి మెడలోని తాడు శ్రీరామ్మూర్తి చేతిలోకి వచ్చేసింది. ఆ నల్లటి మనిషి మాత్రం ఒక్క అంగలో కాలువలోకి దూకి రెండు బారల్లో ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోయాడు. ఉసూరుమనిపోతూ సూపరింటెండెంట్ ఆఫీస్ కిటికీ దగ్గరకొచ్చి నిస్సత్తువగా గోడకి జారగిల పడిపోయాడు శ్రీరామమూర్తి. చేతిలో నల్లని తాడును పైకెత్తి నిరాసక్తంగా చూశాడు దానివైపు. కౌసన చంద్రుడిలా వేలాడుతూ తళుక్కున మెరిసింది వీర హనుమంతుడి వెండి బొమ్మ. దిగ్గున లేచి నిలబడ్డాడు శ్రీరామమూర్తి. ఆడు బుజ్జిగాడే. నల్లతాడున్న ఆంజనేయుడి బొమ్మను పిడికిలిలో బిగించి పట్టుకున్నాడు. చీర చెంగుని నెత్తిమీద కప్పుకొని వడివడిగా గట్టు మీదకెళ్ళిపోతున్న ఆడామ భుజం మీద చెయ్యేసి సర్రున వెనక్కి లాగాడు. చీర చెంగు ఆమె నెత్తి మీద నుండి జారింది. కిటికీలో నుంచి లైటు వెలుగు ఆమె మొహం మీద పడింది. ఉలిక్కి పడ్డాడు శ్రీరామమూర్తి. తూముకాడ బేబమ్మ నూరెళ్లబెట్టాడు. తలదించుకుంది బేబమ్మ. ఏంటే బేబమ్మ, మావాడు నీకోసం ఇక్కడికొస్తున్నాడని ఒక్క మాటైనా చెప్పలేదే? ఆడికోసం ఎంత మదన పడుతున్నామో నీకు తెల్వదా? నీకు మేమేం పాపం చేశామా బేబమ్మ? బోరుమంటూ మొహాన్ని రెండు చేతుల్లో దాచుకున్నాడు. చివ్వున తలెత్తింది బేబమ్మ. ఊరుకోవయ్యా, పెద్ద ఏడ్చావు. ఒల్లో వేసుకోవడానికి పెద్ద బుజ్జిగాడు మీ అందరిలాగా దగుల్బాజీ ఎదవనుకున్నావా? నికార్సైన మగాడు. ప్రతి ఆడబిడ్డలోనూ అమ్మను చూసేంత మంచోడు. ఆడిని ఏమైనా అంటే అన్నోళ్ల కళ్ళు పెటీలుమని పేలిపోతాయి, పురుగులు పడి చచ్చిపోతారు. బేబమ్మ శాపనార్థాలు పెట్టింది. అది శ్రీరామ్మూర్తి కూడా తెలుసు. కాకపోతే ఆ రోజేదో సెప్పుడు మాటలు విని అలా ఊగిపోయాడు. కానీ మరిప్పుడు కళ్ళతో చూశాడు కదా. అయితే ఆడిప్పుడు ఏ తప్పు చేయలేదంటావా? ఆ ఇక్కడ జరిగింది తప్పే. కానీ ఆ తప్పు చేసింది పెద్ద బుజ్జిగాడు కాదు, మల్లిబాబుగాడు. బేబమ్మ ఆవేశంలో నిజం కక్కేసింది. శ్రీరామ్మూర్తి స్థాణువైపోయాడు. ఆ వెంటనే తేరుకున్నాడు. పారిపోయినాడు మల్లిబాబుగాడైతే మరి ఇది? వెండి బొమ్మన్న అరచేతిని పైకెత్తి బేబమ్మ ముందుకు చాపాడు. బేబమ్మ నీళ్లు నమిలింది. చెప్తావా? పీక పిసికేసి కాలువలో పడేయమంటావా? సింహంలా ముందుకురికాడు శ్రీరామమూర్తి. బేబమ్మ భయపడుతూనే చెప్పడం మొదలుపెట్టింది. ఆయాల నీళ్ల దూకేసి చీకట్లో కలిసిపోయిన పెద్ద బుజ్జి సరాసరి రాజుగారింటికి వెళ్ళిపోయాడు. ఆ యాలప్పుడు వచ్చిన బుజ్జిగాడిని ఒకంత అనుమానంగా చూశారు రాజుగారు. అసలు గొడవ చెప్పక నాన్న తాగి తందనాలు ఆడుతుంటే ఇంట్లో ఉండలేక వచ్చేశానన్నాడు పెద్ద బుజ్జిగాడు. రాజుగారికి ఎందుకో నమ్మకం కలగలేదు. అప్పటికే పనోళ్ళు ఒకరిద్దరు చెవులు కొరుక్కుంటున్నప్పుడు వినకూడని మాటలు ఒకటి రెండు ఆయన చెవిలో పడ్డాయి. అయినా కూడా చింకి చాప ఒకటి ఇప్పించి ఆడిని పంచలో పడుకోమన్నారు. బయటంతా చల్లగా ఉంది. ఆ చలిలోనే మోకాళ్ళు డొక్కలోకి ముడుచుకొని వణుకుతూ పడుకున్నాడు పెద్ద బుజ్జి. అప్పటికే పుణ్యవతి గారు నిద్రపోయారు. తెల్లారగట్ల ఇంకా మసక చీకటి ఉండగానే కాలు ముడుచుకుందామని బయటకొచ్చింది ఆవిడ. పంచలో బుజ్జిగాడి మూలుగు వినిపించింది ఆవిడకి. జ్వరంతో ఆడు ఒళ్ళు పెనంలా కాలిపోతుంటే దుప్పటి తెచ్చి కప్పారు.
తడిగుడ్డతో మొహం తుడిసి నుదిటికి అమృతాంజనం రాస్తుంటే.
రాజుగారి కళ్ళల్లో పడిపోయారు. చప్పున తలదించేసుకున్నాడు ఆయన. అంతకు మించి ఇంకేం అనలేదు చిత్రంగా. తెల్లగా తెల్లారాక ఆర్ఎంపీని పిలిపించి ఆడికి వైద్యం చేయించారు. ఆడికి ఇష్టమైన కూరలని వండి పెట్టమన్నారు రాజుగారు. కొంచెం తెరిపిన పడ్డాక 2 రోజులాగి కొండగట్టు పొలంలో దమ్ము చేయటానికని పంపించారు. దమ్ము చేసినన్నాళ్ళు అక్కడే మకాం. రోజు రాజుగారి పాలేరు వీరంశెట్టి క్యారేజీ పట్టుకెళ్ళి ఇచ్చేవాడు. చెప్పడం ఆపేసింది బేబమ్మ. ఆ తర్వాత ఏమైంది? హూంకరించాడు శ్రీరామమూర్తి. ఆ తర్వాత ఆడి గురించి నాకేం తెలియదు తలంచుకుని నిలబడింది బేబమ్మ. ఒక్క అంగలో ఉరికి బేబమ్మ జుట్టు పట్టుకుని గుంజి పళ్ళు పటపటా కొరికాడు శ్రీరామమూర్తి. బేబమ్మ నేలకు వంగిపోయింది. శ్రీరామమూర్తి కాళ్ళు పట్టుకోబోయింది. నాకు అంతవరకే తెలుసు శ్రీరామమూర్తి. అది కూడా ఆ వంట మనిషి నాగరత్నం చెప్తే తెలిసింది. ముత్తేలమ్మ సాక్షిగా ఇంకేం తెలియదు నాకు. చేతులెత్తి దండమెట్టింది బేబమ్మ. మరి ఆ మల్లిబాబుగాడి మెళ్ళోకి ఈ బొమ్మెలా వచ్చిందే? కోపంతో శ్రీరామమూర్తి ముక్కుపుటాలు అదురుతున్నాయి. ఆ ఎండి బొమ్మ గురించి ఆ మల్లిబాబుగాడు ఎవ్వరికీ చెప్పొద్దని ఒట్టేయించుకున్నాడు శ్రీరామమూర్తి. అయినా నీవు అడిగావు కాబట్టి చెబుతున్నాను. అదైతే ఆడికి రాజుగారి కొండగట్టు పొలాల్లో దొరికిందట అంటూ మళ్ళీ చెప్పడం మొదలెట్టింది బేబమ్మ. మొన్న పోయిన వేసవిలో చేపల చెరువు కోసమని కొండగట్టు పొలాల్లో ఓ 10 ఎకరాల్లో మట్టి తవ్వించారంట రాజుగారు. పక్క టౌన్ నుండి తవ్వోడలు, పక్క ఊరు నుంచి మట్టి పనిచేసేవాళ్ళు వచ్చారు. మన ఊళ్ళో నుండి మల్లిబాబు, పాలేరు వీరంశెట్టి మాత్రమే ఆ జనాలతో కలిశారు. రెండో రోజు తవ్వకాల్లో తవ్వోడ పళ్ళ చక్రాలకి ఓ ఎముకల గూడు తగులుకొని పైకి లేచిందంట. పక్కోరు నుండొచ్చిన మట్టి పనోళ్ళు జడుసుకున్నారంట. ఆ పక్కనే మట్టిలో మల్లిబాబుకి ఎండి బొమ్మ దొరికిందంట. అది ఎవరికీ తెలియకుండా ఈడు బొమ్మని జోబులో పెట్టేసుకున్నాడంట. ఎముకల గూడు గురించి బయటికి పొక్కితే ప్రాణాలు తీసేస్తానని బెదిరించాయంట రాజుగారు. ఆ మర్నాడే మల్లిబాబుకి జ్వరమొచ్చేసి ఓ 2 రోజుల వరకు లేవలేదు. మళ్ళీ ఆడు ఆ పనికెళ్ళలేదు. ఓ 2-3 సార్లు మల్లిబాబుగాడు రాజుగారి పాలేరుని దాని గురించి ఆరా తీశాడంట. ఆడు విషయం చెప్పలేదంట. మల్లిబాబుగాడైతే ఆ ఎముకల గూడు పెద్ద బుజ్జిగాడిదేమో అంటున్నాడు. 1-2 సార్లు ఆ బొమ్మ ఆడి మెళ్ళో ఈడు చూశాడంట.
అది కనుక నీ కంట్లో పడితే ఆరా తీస్తావని, ఇషయం బయటకు పొక్కితే రాజుగారు ఈణ్ణి కూడా కొండగట్టు పొలాలకు బలేత్తాడని భయపడి ఇన్నాళ్ళు ఎవరి కంట్లో పడకుండా చొక్కాలో దాసేసుకున్నాడు ఆ బొమ్మని. నా మీద దయుంచి ఈ సంగతి ఇంకెక్కడా చెప్పకు శ్రీరామ్మూర్తి, చేతులు దండమెట్టింది బేబమ్మ. శ్రీరామ్మూర్తి నిట్ట నిలువున నేల మీద కూలబడిపోయాడు. నెత్తిని నేలకేసి బాదుకున్నాడు. పెద్ద బుజ్జే, ఎంత ఘోరం జరిగిపోయిందిరా. పెద్దాళ్లలో సేకితం చేయొద్దని మీ అమ్మ చెప్పినా ఇన్నావు కాదురా కొడుకో. పెద్దోళ్ళకి మన పేణాల కంటే ఆళ్ల పరువే పేణమని తెలుసుకోలేకపోయావేంట్రా? ఒరే పెద్ద బుజ్జి, ఆళ్ళు నీకెట్టిన క్యారేజీల్లో ఏ విషమెట్టి చంపేశారో నా తండ్రో అంటూ నెత్తి నోరు బాదుకుంటూ నేల మీద దొర్లి దొర్లి దిక్కులు పిక్కటిల్లేలా బోరుమన్నాడు. గుండెల్లో బరువు దిగే వరకు చాలాసేపు అలా ఏడుస్తూనే ఉన్నాడు. తెల్లారిపోయింది. బుల్లి బుజ్జిగాడి పెళ్ళైపోయింది. మన పెద్దోడు రాలేదయ్యా దిగులుగా శ్రీరామ్మూర్తి భుజం మీద తలవాల్చింది వరలక్ష్మి. ఏదో ఓ రోజు వత్తాళ్లేవే, ఆడికి మనమంటే ప్రాణం. ప్రాణాన్ని వదిలేసి ఈ భూమి మీద ఎవడు మాత్రం ఎంతకాలం ఉండగలడే? శ్రీరామ్మూర్తి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. పెద్ద బుజ్జి భూమి మీద లేడని తెలిస్తే వరలక్ష్మి బతికి బట్టకట్టలేదని శ్రీరామ్మూర్తికి తెలుసు. అందుకే విషయం ఎక్కడా బయటికి పొక్కనీయొద్దని ఆ రాత్రే బేబమ్మ చేత ఒట్టేయించుకున్నాడు. పెద్ద బుజ్జిగాడిని చంపేశారన్న విషయం ఇప్పుడు ఆ ఊళ్ళో ఆ ముగ్గురికి మాత్రమే తెలుసు.
పరువు కోసం పెద్ద బుజ్జిగాడిని చంపేపించిన బలరాజు గారికి, ఆయన చెప్పినట్లే అన్నం క్యారేజీలో విషం కలిపి చంపేసిన వీరంశెట్టికి ఆ విషయం వాళ్ళకి తెలిసిపోయిందని ఏమాత్రం తెలియదు. పెద్ద బుజ్జిని 9 నెలలు మోసి కని పెంచిన వరలక్ష్మి, ఆడు రాజుగారి పొలంలో పనిచేసినన్నాళ్ళు కొడుకులా కనిపెట్టుకుని ఉన్న పుణ్యవతి గారు ఆడి కోసం ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు.
ఇదేనండి ఎదురుచూపులు కథ. ఇంకా మరిన్ని మంచి మంచి కథలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ Lakshmi Srinivas. Thank you.